జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి dhanussu rasi మిత్రులారా, మీరు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ మొదటి పాదానికి సంబంధించిన మీరు dhanussu rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, అర్ధాష్టమ శని జరుగుతుంది, జాగ్రత్తగా ఉండాలి. కొంచెం నాలుక మీద శని వచ్చి కూర్చొని ఉంటాడు, జాగ్రత్త. ఎవరితో మాట్లాడినా ఇతరులతో మాట్లాడినా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్త సుమి. dhanussu rasi వాళ్ళందరూ శని భగవానుడి యొక్క ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి. సూర్యుడు సింహంలో మొదటి భాగంలో ఉన్న సెప్టెంబర్ పదిహేడు తర్వాత కన్యలో రావడం వల్ల గౌరవం, కెరీర్లో కొత్త అవకాశాలు. బుధుడు కన్యలో బలంగా ఉండడం వల్ల మేధస్సు, విద్యలో శ్రేయస్సు. శుక్రుడు సింహంలో ఉండడం వల్ల ఆధ్యాత్మిక సుఖాత్మకత పెరుగుతుంది. కుజుడు కర్కాటకంలోను పిదప సింహంలో ఉండడం వల్ల విదేశీ లాభాలు, కానీ ధన వ్యయం కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. గురువు మీ రాశి అధిపతి మిథునంలో భాగస్వామ్యం, వివాహం, వ్యాపార సహకారం ఇవన్నీ కూడా కలిసి వస్తుంది. శని వక్రీకరించే కుటుంబంలోనే సహోదర సందర్భాల్లో చిన్న ఒత్తిడి అవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి అర్ధాష్టమ శని వల్ల. రాహుకేతు మీనంలోను కన్యలోను ఉండడం వల్ల కుటుంబం మరి తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల జాగ్రత్త అన్నారు. మరి రియల్ ఎస్టేట్కి ఫస్ట్ ఎత్తగానే ఇక్కడ రియల్ ఎస్టేట్ చెప్పబడుతుంది. భూమి అమ్మకం, కొనుగోలు మధ్య కాస్త జాగ్రత్తగా ఉంటుంది. లాభాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోకండి. ఈ నెల కాస్త మిశ్రమంగా ఉన్నా కూడా పెట్టుబడులు వద్దు, జాగ్రత్త, నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఉద్యోగస్తులకి జాగ్రత్త. ఉద్యోగం చేస్తున్న చోట కానీ, ప్రైవేట్ రంగంలో కానీ, IT సెక్టార్లో కానీ ఈ ఉద్యోగం చేసేవారికి చాలా చాలా జాగ్రత్త. ఇది ఏదో మిమ్మల్ని భయపెట్టడానికి కోసం కాదు, కొంత సమయంలో ఉద్యోగం వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి, జాగ్రత్త పడండి. ప్రభుత్వ ఉద్యోగంలో మీరు చెయ్యని తప్పుకి మీరు అపోహ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి, జాగ్రత్త. పై అధికారులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీకంటే కింద స్థాయి ఉద్యోగులతో మాట్లాడేటప్పుడు కాస్త ప్రేమానురాగంతో మాట్లాడండి. ఇవన్నీ కూడా జాగ్రత్త. అయిన ఉద్యోగంలో స్త్రీ పురుషులు ఎవరైనా కూడా మీకంటూ ఒక సర్కిల్ వేసుకొని లిమిట్ ఉండండి, ఆ లిమిట్ దాటకండి. ఇతరుల గురించి గాసిప్స్ మాట్లాడడం వల్ల అది మీకే నెగిటివ్గా అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇంకనూ మా దోషాలన్నీ తొలగి ఆనందంగా ఉండడానికి ఏమైనా పరిహారం ఉందా అంటే, చక్కటి పరిహారంగా అతి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరుంగాలి మాలను, చండీ సుదర్శనోపాసన అంతా కూడా చేసినటువంటి మాలను ధరించండి. సకల దోషాలు తొలగుతుంది, ఆనందంగా ఉంటారు, ఐశ్వర్యంగా ఉంటారు. ఏ విధమైనటువంటి నెగిటివ్ ఉన్నా కూడా పోతుంది.